హలో అండి, welcome back to my channel rojagopivlogs. So మీరు ఇప్పుడు చూస్తున్న వీడియో అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. medaramలో సమ్మక్క సారక్క జాతరకి అయితే మేము వచ్చామన్నమాట. సో ఇక్కడ ఇప్పుడు జాతర కాదు, కానీ medaram మేము రావాలి అనేసి వచ్చాము. దుర్గకు వచ్చినప్పుడు తీసుకొని వద్దాము దాన్ని అనేసి అయితే ఇక్కడికి దుర్గక్కతోటి medaram అయితే వచ్చామన్నమాట. సో లోపలికి వెళ్తున్నాము. దుర్గక్క ఎప్పుడు చూడలేదు కాబట్టి అక్క వచ్చినప్పుడు ఇటు మన సైడ్ ఏమున్నాయో చూపిద్దామనేసి medaram తీసుకొచ్చాము. అలాగే నెక్స్ట్ రామప్ప కూడా వెళ్ళామన్నమాట. సో ఎప్పుడు చూడలేదు కాబట్టి నేను ఇది 3 టైమ్స్ అనమాట రావడం. కానీ ఎప్పుడు కూడా నేను జాతర అప్పుడు రాలేదు, మామూలుగా ఉన్నప్పుడైతే వచ్చాను. జాతర అప్పుడు ఇంత విశాలంగా ఎందుకు ఉంటుందండి, జాతర అప్పుడు కాలు తీసి పెట్టడానికి కూడా ఆ ప్లేస్ ఉండదు అనమాట. అంత మంది జనాల్లో ఉంటుంది జాతర. అసలు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈసారి అయితే జాతర అప్పుడు కంపల్సరీ రావాలి. మళ్ళీ కూడా దుర్గక్కతో నేను medaram అయితే మళ్ళీ వస్తాను, అప్పుడు కూడా వీడియో పెడతాను.
రోజా ఇటు తిరగండి.
మేము medaram వచ్చాము, సమ్మక్క సారక్క జాతరకు వచ్చాము. జాతర కాదనుకుంటా,
వినపడదులే, తర్వాత వాయిస్ చెప్పుకోవాలి.
సంచి పట్టుకొచ్చా మరి అప్పటి నుండి చెప్పకుండా ఎటు తిరుగుతావే నువ్వు? సంచి నా చేతిలో ఉండే.
దాన్ని ఇటు రండి.
అమ్మవారి గద్దెల దగ్గర పూజ చేసుకున్నాము. అక్కడ అమ్మవారి దగ్గర గాజులు, పూలు అవి తీసుకొని అయితే పూలు అయితే తీసుకొని పెట్టుకున్నాను నేను. ఇంత దగ్గరకి ఇప్పుడు అమ్మవారి గద్దెల దగ్గరికి అయితే ఎక్కుతాం, కానీ జాతర అప్పుడు అసలు ఇలా ఉండదు కదా. మామూలు టైంలో అమ్మవారి గద్దెలు చూడాలంటే మామూలు టైంలోనే వచ్చి ప్రశాంతంగా దర్శనం చేసుకొని వెళ్తే భలే ఉంటుందండి.
ఇచ్చిందన్నో అదే పడేసినావా?
దుర్గక్క ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయింది, చాలా బాగా అనిపించింది అని చెప్పింది. దుర్గక్క అమ్మవారి గద్దెలు ఫస్ట్ టైం ఎక్కడం కాబట్టి సమ్మక్క సారక్క చల్లని చూపు దుర్గక్క వాళ్ళ ఫ్యామిలీ మీద ఉండాలి, అంతా వాళ్ళ కుటుంబానికి మంచి జరగాలని అయితే అమ్మవారిని అయితే నేను దండం పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ అక్క అమ్మవారి జాతరకి దర్శనానికి వస్తుంది. సో ఇక్కడ చూడండి, గద్దెల దగ్గర అయితే మేము పూజ చేసుకున్నాము పసుపు కుంకుమ వేసుకొని. మీకు ఇక్కడ ప్రత్యేకత ఏంటో తెలుసు కదా, బంగారం పెట్టాలి అమ్మవారికి. అక్కడ బంగారం పెట్టి అక్కడ బంగారం మళ్ళీ మనం పెట్టిన బంగారం కాకుండా వేరే బంగారం అయితే తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ చిన్న తల్లి అయితే మంచిగా అగరబత్తులు వెలిగిస్తుంది. ఇప్పుడు అంతా హడావుడి లేదు కాబట్టి చాలా విశాలంగా చాలా మంచిగా దర్శనం చేసుకోవడానికి మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది ఇక్కడ.
ఇద్దరు ఒకసారి నించోండి. పదండి.
ఆ తల్లి దగ్గర పెట్టిన గాజు నేను తీసుకొని వేసుకున్నాను. అక్కడ పెట్టిన గాజులు ఇస్తారు కదా వాళ్ళు, ఆ గాజు ఏమో చిన్నగా ఉందన్నమాట. చూసుకోకుండా వేసుకున్నాను, గాజు పగిలి కుచ్చుకుంది. అదే చెప్తున్నా దానికి. ఇక్కడ సమ్మక్క దగ్గర అయితే దర్శనం చేసుకున్నాము. వచ్చి కొబ్బరికాయ కొడుతున్నాం అనమాట.
మంచిగా
ఇక్కడ మేము ఏం మాట్లాడుకుంటున్నామో మాకే తెలియదు. దర్శనం అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కోడిపుంజుని పట్టుకొని ఇక్కడ ఉన్నాం చూడండి, మమ్మల్ని ఎలా చూస్తుందో. మేమిద్దరం ఒకేలా ఉన్నసరికి ఒకే శారీస్ కట్టుకునేసరికి చూస్తుంది. అక్కడ ఉన్న కొంతమంది అయితే మీరు ఇద్దరు అక్క చెల్లెలా అని అడిగారు. కొంతమంది ఏమో సమ్మక్క సారక్కలాగా ఉన్నారని చెప్పని అన్నారు. భలే అనిపించింది. చాలా మంది అక్కడ ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని చూస్తున్నారండి. సేమ్ శారీస్ కట్టుకోవడం ఏంటి, వీళ్ళు సేమ్ శారీస్ కట్టుకున్నారు ఏంటి అనేది అందరు చూస్తున్నారనమాట. భలే అనిపించింది. చాలా మంది అట్లా అడిగేసరికి మంచిగా అనిపించింది మాకైతే.
నేను ఫస్ట్ టైం అండి medaram రావడం, గోపి గారును మా రోజా తీసుకురావడం వల్ల ఇక్కడికి వచ్చాను. చాలా బాగుంది.
medaram సమ్మక్క సారక్క జాతర
అసలు నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలాంటిది చూడటంగా ఉంది.
మంచిగా అనిపించిందా?
చాలా మంచిగా అనిపించింది.
అమ్మవారు చాలా మహిమగల తల్లి.
మళ్ళీ సంవత్సరం కూడా మళ్ళీ వస్తాను నేను.
అమ్మ సమ్మక్క సారలమ్మ తల్లి చాలా మహిమగల తల్లి.
అది మేమిద్దరం సమ్మక్క సారక్కల్లాగే ఫీల్ అవుతున్నాము. అలాగే అవును, అలాగే వచ్చి మేమిద్దరం వస్తాం మళ్ళీ.
ఇక్కడ చాలా మంది కూడా అన్నారు. మళ్ళీ వచ్చి సంవత్సరం మంచిగా జాతరకు వద్దాం ఒకసారి.
అంతే.
అక్కడ సమ్మక్క సారక్క దర్శనం అయితే అయిపోయింది మంచిగా. ఇక్కడ చిలకలగుట్ట దగ్గరకు వచ్చామండి. ఇక్కడ చిలకలగుట్ట దగ్గర పైన గుట్ట నుంచి వాటర్ వస్తున్నాయండి. అసలు చల్లటి నీళ్ళు ఎంత బాగున్నాయంటే అసలు అవి తాగితే మినరల్ వాటర్ ఎలా ఉంటాయి అంతకంటే బాగున్నాయండి.
తాగేవి
చాలా అంటే చాలా బాగున్నాయి.
ఎలా ఉన్నాయి? నేను కూడా ఫేస్ వాష్.
మినరల్ వాటర్ ఉన్నట్టు అసలు నీళ్ళు.
అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఇప్పుడు తిరుపతిలో ఇంకా ఎట్లా వస్తాయో అట్లుంది.
చెప్పు.
ఒకసారి చెప్పు ఏంది
సరే చాలే చెప్పొచ్చావు కానీ
ఎందుకంటే సగం చాలవా?
బాహుబలి.
కాదు అన్నెందుకు?
చేతులు కడుక్కోడాక వాళ్ళు ఏ తాగేటట్టున్నారు.
ఇప్పుడు వచ్చి కూర్చున్నావే.
నా ఫీలింగ్? అయ్యి బాబు
ఏ భలే బాగుంది పండుకోతులాగా.
ఎలా ఉంది? ఫిల్టర్ నీళ్ళు అనుకున్నాను.
ఇలాంటి మంచినీళ్ళు ఎలా దొరుకుతాయి అంటాను.
ఇలాంటి మంచినీళ్ళు ఎక్కడ దొరుకుతాయి?
ఏం చేశారు చిన్ను వెళ్ళి?
నేను చెప్తాను.
ఇక్కడ కనిపిస్తుంది కదా మొత్తం ఎడారిలాగా అయింది కదా, ఇదైతే ఇక్కడ జంపన్నవాగు అనమాట. వర్షాకాలంలో ఇక్కడ వేరుస్తుంది. జాతర అప్పుడే ఉంటాయి అన్నమాట ఇక్కడ నీళ్ళు. వర్షాకాలంలో స్టార్ట్ అవుతుంది కదా జాతర. సో చూడండి ఇక్కడ అంతా ఎడారిలాగా ఎలా అయిపోయిందో మొత్తం జంపన్నవాగు అనమాట. ఇది ఎండాకాలం కాబట్టి ఇలా ఎండిపోయినట్టుంది. వర్షాకాలం స్టార్ట్ అయ్యాక మున్నేరు ఎలా వస్తుందో మా khammam లో అలానే ఉంటుంది ఇక్కడ కూడా. చూడండి ఇక్కడ ఒక బ్రిడ్జి కనిపిస్తుంది. మొన్న వచ్చిన వరదలకి ఇక్కడ కూడా కొంచెం డ్యామేజ్ అయిందనమాట. ఇక్కడైతే మేము వంట చేసుకుంటున్నాం.
ఇవన్నీ అయ్యే ఏడి అన్నయ్యడి?
ఇంకా మేము ఇక్కడే ఈ చెట్టు దగ్గర అయితే ఆగాము. ఇక్కడే వంట చేస్తున్నాం. ఇప్పుడు ఇక చికెన్ వండుకుంటున్నాం.
అంటే ఏంటి ఈ పొజిషన్ లో కూడా తీస్తున్నావా?
ఖాన్తో గేమ్స్ ఆడకు, శాల్తీ లేచిపోతాయి.
చల్లగా ఉన్నాయా? చల్లగా ఉన్నాయా? చల్లగా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి. యూట్యూబ్లో ఎవరు చూడదు, నిన్న వీడియో ఇన్స్టాగ్రామ్ చూస్తాను, యూట్యూబ్ చూడు.
పరిణయ ఏదే
కొన్నే పోయింది కార్లు, చిన్న కూడా పోతే అయిపోయింది కదా.
చక్కగా వెళ్ళకండాను. చూడండి, మేము వంటకి రెడీ అవుతున్నాం, ప్రిపేర్ అవుతున్నాం. ఉల్లిపాయలు అవన్నీ కట్ చేస్తున్నారు.
నిన్న నేను అందామనుకున్నా,
స్టార్
నువ్వు వేసినేమో అనుకున్నాను నేను.
ఒకసారి హాయ్.
స్టారా?
స్టార్ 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 అంతే, మెగాస్టార్ నేను,
ఇక్కడ అన్ని మరి అల్లం పేస్ట్ అన్ని తెచ్చేసుకున్నాం, ఇంకా వంట చేసుకుంటున్నాం.
గొడవ లేదు.
అన్నం అయితే వండుకుంటున్నాం మనం. అన్నం వండుకుని వచ్చేసినాం, ఇక్కడ కర్రీ చేస్తున్నాం.
అవును, మంచిగా ఇప్పుడు ఇంకా అన్నం ఒకటి ఉంది, అదిగో అన్నం ఇందులో ఉంది, టిఫిన్ గారిలో పెట్టేసి
చెప్పలేదు చూపి చూపి.
క్యాన్లో పెట్టేసుకున్నాం. మంచిగా అన్నం పొద్దున్నే పిన్ని వండేసింది చక్కగా.
ఇప్పుడు కూర
కూరకి ప్రిపేర్ అవుతుంది.
మటన్ తీసి ఇక్కడ పెట్టేసేరాదు. అదే చికెన్
అదంతా మొత్తం అంతా ఫారెస్ట్ ఏరియాలో ఉంది, బాగుంది. ఇలా కూర్చుని ఇలా వండుకుంటే భలే ఉంటుంది కదమే.
తినేటప్పుడు మస్తు టేస్ట్ ఉంటుంది.
చెట్టు కూడా భలే ఉంది, పెట్టలు ఉన్నాయి.
ఇదే మనం అది వండింది ఎట్లా వండినా.
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
బ్లాక్ బాస్టరే బ్లాక్ బాస్టరే నేను చెయ్యేస్తేనా బాస్టరే డిడిన్ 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 చుమ్మా. అయ్య బాబోయ్,
నాకు ఏడుపు వస్తుందిరా.
అసలు పోయినా పట్టుకో, గుడ్డతో పట్టుకో.
మరి చూడు
సో ఫైనల్గా అయితే మా medaram దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ తినడానికి ఎదురు చూస్తున్నాము.
అది పోతా, అందుకోసమే ఎసరు పోయినా అని అడుగుతున్నా.
కూర ఉడకడానికి కూడా వచ్చింది. ఒక్కొక్కరికి మాకు అందరికి కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. చూస్తూనే ఉన్నారు కదా దుర్గకి ఫీలింగ్ ఎలా ఉందో. తొందరగా తినని ఆకలేస్తుంది అంటుంది. నాకు కూడా అలానే ఉందండి. ఇలా అమ్మవారి సన్నిధిలో ఇలా దుర్గక్కతో కలిసి ఇక్కడ వండుకొని తినడం అనేది నాకు చాలా అంటే చాలా హ్యాపీ, చాలా మంచి మెమొరీ అన్నమాట.
సో తినే వీడియో అయితే నేను అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే ఎప్పుడు తినాలనే ఆత్రంలో ఉన్నాను కానీ వీడియో తీయటంలో అయితే ఎవరు తీయలేదన్నమాట. సో ఇది వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దుర్గక్కతో నేను medaram రావటం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అక్కతో చాలా మెమోరీస్ నాకు ఉండిపోయాయి అనమాట. సో దుర్గక్క medaram రావటం వల్ల మంచిగా దర్శనం చేసుకుంది. వాళ్ళ కుటుంబానికి కూడా మంచి జరగాలని అయితే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అమ్మ సమ్మక్క సారక్క తల్లి ఆ దీవెనలు ఎప్పుడు వాళ్ళ కుటుంబం మీద చల్లగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే రామప్పది కూడా పెడతాను, అది కూడా చూస్తూ ఉండండి. మేము కలిసి వీడియోస్ చేయడం కూడా చాలా మంది ఇష్టపడ్డారు, చాలా మంది సపోర్ట్ చేశారు. సో ఇలాగే చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.